నమస్కారం నా పేరు వీరస్వామి అది వచ్చేసి బిజినేముల ఇక్కడ పొలం గుత్తకు తీసుకున్నాను నేను గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఉల్లిగడ్డలు వేసుకుంటూ వస్తున్నాం మేము కాకపోతే ఏంటంటే నీళ్ళు పెట్టి వేస్తే ఉల్లిత్తనాలు దుబ్బకపోవడం నీళ్ళ ప్రెజర్కు అన్ని కుప్ప అవడం అట్లా జరిగేది ఈ రేను పైపు వేసుకోవడం వలన ఈ రెయిన్ పైపు ఈ ఆడేసిన ఇత్తనం ఆడ ఫ్రెష్ ఫ్రెష్గా బాగా మొలుస్తుంది అనమాట భూములు ఇది బాగా మోల్సనీగా కానీ పైరకు అనుగుణంగా బాగా పనిచేస్తుంది అట్లానే మనకు పీవిసి పైపులకు బొర్రెలు పెట్టి అది ఖర్చు అది దోగి భూమిలో వేసుకోవాలా అనుకోకుండా ఈ లింక్ పైపులకే ఓళ్ళు పెట్టి ఆ లింకు పైపులతో ద్వారానే దీనిలో రేన్ పైప్ దానికి సెట్ చేసి వాడుకుంటున్నాం బాగుంది మళ్ళీ మనం ఈ రేన్ పైప్ వద్దులే నీళ్లు అనుకునే కానీ ఆ కుళాయిలు టేబులు బంద్ చేసుకుంటే మళ్ళీ నీళ్లు వాడతాయి అదే పైపు లైన్కే మనకు రెండు విధాలుగా ఉపయోగపడుతుంది పైప్ లైన్ అయితే పీస్ పైపులు అయితే ఎండకు పైలిపోతాయి ఇబ్బంది అవుతుంది ఇది ఎండకు గల్నే ఏం కాదు మళ్ళీ మనం నీళ్లు పారాలనుకునే కానీ రెండు రకాలు ఉపయోగపడుతుంది రెయిన్ పైపు అయితే బాగానే పనిచేసింది మాకు బాగుంది నేను గత ఆరు సంవత్సరాలు వేసినాము ఈ నీళ్లు పారదడికి రెయిన్ పైపుకు తేడా బాగుంది ఉలిగడకు బాగుంటుంది రెయిన్ పైపులు ఈ సంవత్సరం కొత్తగా వేసినారు రెండు పైపు గత మూడు నాలుగు ఐదు ఏడు సంవత్సరాలు నీళ్లు పారించి వేస్తుంటేవి అప్పటికిప్పటికీ తేడా నాకు చాలా బాగా కనపడింది నీళ్లు పెట్టాలంటే ఒక మనిషి టేబుల్ తిప్పి అన్ని సెట్ చేసి మనం వేరే పని చూసుకోవచ్చు ఎక్కడ పారాల ఒట్టి పొలం అయితే బాగా ఒక రోజుల్లో అయితే బాగా నాంతది ఒట్టి పొలం అయితే మామూలుగా ఇట్లా వర్షం పడి అడకన తేమ ఉంది కదా ఒక గంటకు స్ప్రెడ్ అయిపోతుంది అంతే ఒకటే గంటకే స్ప్రెడ్ అయిపోతుంది సాల్ ఒక గంట సేపు ఇడిసి బంద్ చేస్తే సాల్ మస్తు అవుతుంది ఇప్పుడు మనకు మెయిన్ పైప్ లైన్ లేళ్ గనక ఈ శేనికి మెయిన్ పైప్ లైన్ ను లేనందుకు వలన లింకు పైపులు ఉన్నాయి అక్కడ లింకు పైపులకే ఈ లేని పైపులు ఓసి సెట్ చేసుకొని పారించుకోవడం జరుగుతుంది ఇంకా మెయిన్ పైపు లైన్ అది అంటే మన ఖర్చు ఎక్కువ వస్తుంది మనం పారించుకునే పైపులకే లింకు పైపులకు బొర్రలు పెట్టి దాంట్లోకే కుళాయిలు ట్యాబ్లు పెట్టి మనం సెట్ చేసుకొని తక్కువ ఖర్చుతోటి పారించుకుంటున్నాం అట్లా చేసుకుంటే బాగుంటుంది ఏమంటే కొంతమంది తెలియదు కనుక మనం ఆ పైప్లే కొనకరావాలా అవే పూడ్చాలా ఖర్చే కోసం వద్దులేబ్బా అని అనుకుంటారు అటు కాకుండా ఇల్లు ఇంకో పైపులకు కానీ వేసుకొని మళ్ళీ అదే పైపులో అయినా మళ్ళీ పారించుకోవాలనుకుంటే ట్యాబ్ల కుళాయిలు బంద్ చేస్తే నీళ్లు పారతాయి లేదు లేపు పారాలనుకుంటే అక్కడ డిబ్బి మూత వేసి కుళాయిలు ఆన్ చేస్తే రెండు పైపు పారుతుంది రెండు విధాలు ఉపయోగపడుతుంది బాగుంటది దీనికి గనేట్లో లో నీళ్ళు ఉన్నాయి గనేటికి మోటార్ ఉంది గనేట్ నీళ్ళు పారేస్తున్నాం ఇక్కడ బోర్ లేదు బాయ్ లేదు గనెడ్లో నీళ్ళు ఉన్నాయి గుంత ఆ గనెడ్ గుంత నీళ్ళకు కరెంటు మోటార్ ఉంది సేను నేను గుంతకు తీసుకునేసానికి కరెంట్ కనెక్షన్ ఉంది అది తీసుకొని పా ఇట్లా లైన్ వేసుకొని ఇట్లా పారించుకుంటున్నాం పైపుకు పైపుకు మధ్య నాలుగు అడుగులు నాలుగు అడుగులు పెట్టుకుంటే బాగా స్ప్రెడ్ అవుతుంది బాగుంటుంది బాగా కలుసుకుంటుంది భూమి అడుగులు అట్లా పెట్టుకున్నారు కానీ కష్టం పైర పెరిగే కొద్దీ పైర ముదురు పైరే కొద్దీ కొంచెం తక్కువ స్ప్రెడ్ అవుతుంది అది ఆకులు చెట్లు అడ్డం అవుతాయి నీళ్ళకు ప్రెజర్ పోకున్నాక చిన్నప్పుడు అయితే స్ప్రెడ్ అవుతుంది ఇది ఇబ్బందే పెరిగే కొద్దీ దాప బాగా ఉండదు నాలుగు అడుగులకు ఉంటే బాగుంటుంది నాలుగు అయితే బాగుంటుంది సేను బాగా కలియగలుస్తుంది ఇబ్బంది లేకుండా ఉంటుంది మళ్ళీ ఆడ చెంకే పడితే ఆడ ఇబ్బంది అవుతుంది ఆడ పైర ఎండిపోతుంది ఇటు గుంటూ తోల్లాం కదా ఈ గుంటూ ఒక గుంటి తప్పించి ఒక గుంటేయాల మామూలుగా అయితే ఏదంటే కొంచెం ఇది కొత్త సాగు కాబట్టి అర్థం కాక పిల్లోడు నేను లేకేంటి అవి బీచ్ రోజు వాళ్ళ ఆలోచన ప్రకారంగా వేసుకుంటూ విన్నారు ఉంటే ఇట్లా ఈ కట్ట మీద వేపిస్తుంటే ఇట ఈ కట్ట ఏడిపించి మళ్ళా అది ఆ కట్ట మీద వేపిస్తుంటే కరెక్ట్ గా సెట్ అవుతుండే వ్యవసాయం చేసే వ్యక్తికి బయట నుంచి వచ్చి చేసే వ్యక్తికి కొంచెం ఆలోచన వేరే ఉంటది పీల్చుకోవచ్చు రైతులైనా పీల్చుకోవచ్చు కాకపోతే ఒకసారి చూడాలా ఈజియే సింపుల్ గానే కాకపోతే ఏమంటే తెలియదు కాబట్టి ఎట్లా సెట్ చేసుకోవాలా ఎట్లా లేని దానికి బొర్ర ఓలేంది అనేది తెలియదు కాబట్టి కొంచెం ఇబ్బందే తెలిస్తే సులభమైన పని ఒకసారి చూపిస్తే రైతుకు సింపుల్గా ఇది ఒకసారి చూపించాలా రైతుకు ఒకసారి చూపిస్తే సింపుల్ గానే ఇది ఇది మామూలుగా ఈ రేన్ పైపు వేసడం కారణం ఏంది కొంచెం ఎగుడు దిగుడు ఉన్న పొలానికి అని బాగుంటది నీళ్లు సదరంగా పారని పొలానికి బాగుంటది ఇంకొకటి మనం ఈ రేన్ పైపు వదిలిపెట్టి అక్కడ సేన్ వేరే పని చేసుకోవచ్చు నీళ్లు మనిషి ఉండి పెట్టుకుంటా ఉండాల్సిన అవసరం లే దీనికి ఒక కూలి మంచి ఒకనాడల్లో పడుతుంది ఈ నీళ్ళు పారేయాలంటే ఇది మామూలుగా అంటే ఒక గంట గంట నరలో అయిపోతుంది నీళ్ళు వారేది మనకు ఏ కదా మళ్ళీ వేరేషన్ పెట్టుకోవచ్చు మనం ఇది అయిపోతేనే అదే నీళ్ళు వారేది అయితే పొద్దు పొద్దుమూగులైనా ఇది అయిపోదు ఒకసారి కొట్టి అయితే ఇంకా మిగులుతుంది భూమి మళ్ళీ మళ్ళీ రోజు కానీ ఇది ఇదటలే గంట గంట నరకల్లా స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం శనల్లా సగం వాళ్ళు ఒకసారి ఇడుస్తాం సగం వాళ్ళు ఒకసారి ఇడుస్తాం మొత్తం నానిపోతుంది సెడ్డల్లా శనల్లా ఆయనతో కాడికి గంట గంటన్నర రెండు గంటలుగా అయిపోతుంది మనం వేరే శను వాడుకోవచ్చు అట్లా ఆదా ఉంటుంది ఇట్లా మొలక శాతం బాగా మొలసనకే బాగుంటుంది అన్ని విధాలుగా పైపు బాగా పనిచేస్తుంది నాకైతే ఒక కూలి మంచి మిలిగిన నాకు ఆదానే ఒక కూలి మంచి ఒక మనిషి అనామతు ఇబ్బంది పడకుంటే దీంట్లో పెట్టాల నీళ్ళు ఈ పొలం కొంచెం ఎగుడిది కూడా ఉంది కాబట్టి పొలం సదరంగా ఉంటే ఇబ్బంది ఏమి లే ైనా బాగుంటుంది లేదనుకో ఈ పొలం కొంచెం ఎగుడిది ఉండడం వలన ఈ ట్రిప్ వేసుకోవడం వలన మాకు సరిపోయింది బాగుంది ఎకరాకు వచ్చేసి రెయిన్ పైపుల విషయంలో అయితే ఇప్పుడు నాకు మెయిన్ పైప్ లైన్ లేదు కాబట్టి తక్కువ వచ్చింది అంతా వచ్చేసి ఓ పదివేలలో అయిపోయింది రెయిన్ పైప్ చుట్టాలు అయితేనే కూలాయిలైతేనే వాళ్ళు అన్నీ పదివేలలో అయిపోయింది కంప్లీట్ అయింది